హలో గాయ్స్, మొంథా తుఫాన్ వల్ల అయితే మంచి వర్షాలు అయితే మూడు రోజులు బ్రేక్ లేకుండా అయితే కుమ్మేసినాయి.
నాలుగైదు సార్లు వాడు వస్తాను కొన్నిసార్లు
అందువల్ల అయితే కాలువలన్నింటిలోకి కొత్త నీరు అయితే వెళ్ళింది. చేపలకి కొత్త నీరు అంటే ఎక్కడ లేని ఊపు అనేది వస్తుంది. ఆ ఊపికి చేపలు కొత్త నీరులోకి ఎదురెక్కుతాయి. అందువల్ల అయితే ఇది తెలుగుగంగ కాలువ పైన కింద బోరక్ కాలువ అంటారు, కింద చెరువుల్లోకి వెళ్ళే కాలువ. చూడండి ఎలా అయితే కట్టుండారు. ఈ చేపలు చూడండి, కొత్త నీరు ఫోర్స్కి వెళ్తుంటే అవి అయితే దానికి ఎదురెక్కుతున్నాయి. ఈరోజైతే ఈ లొకేషన్కి అయితే వచ్చేసాను చేపలు పడదామని. ఫస్ట్ జస్ట్ చూసేదానికైతే వచ్చాం. ఇక్కడ గెరిగేని పిల్లలు అయితే ఉన్నాయి. ఈ గెరిగేని పిల్లల్ని అయితే నేను ఆల్మోస్ట్ వాళ్ళ చేతులతోనే పట్టాను. నేను మరో ఇద్దరు అయితే వచ్చాం. తర్వాత నేను పట్టిన తర్వాత వాళ్ళు చూసి వల దోమతోర అనేది తెచ్చినారు. దాంతో అయితే మరికొన్ని చేపలు పట్టినారు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ముందు ముందుగా వస్తూ ఉంటాయి. మీరు ఎవరైనా గెరిగేని అయితే చాలా ఇష్టపడతారా లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. కొరమేని కన్నా గెరిగేని అంటే చాలా టేస్ట్గా చాలా ఇష్టం. చూడండి, ఇప్పుడు అయితే నేను చేతులతోనే పట్టాను ఆల్మోస్ట్ ఆల్ కొన్ని చేపలన్నీ. ఇవి పట్టిన తర్వాత దోమతోర తర్వాత వల అనేది తెప్పించాం. మా పక్కన కూడా కొడాలు అనేది వేసుండారు. ఇవి పట్టేసిన తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను, వాళ్ళైతే పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ పక్కనే ఇంకో గుంటలు అయితే పెద్ద వలేసి కొరమేన్లు అనేటివి పట్టినారు. కొరమేన్లు మన పల్లెటూరులో అయితే చీప్గా రెండు వందలకే కేజీ దొరికేస్తాయి. టౌన్లో మార్కెట్లో కొనాలైతే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఉంటాయి. నేనైతే ఇక్కడ గెరిగెల్ని ఆల్మోస్ట్ ఆల్ హాఫ్ కేజీ చేత్తోనే పట్టేశాను. చూడండి, చాలా అంటే చాలా పెద్దవి. మీరు కానీ ఇలా చేపల్ని చేతులతో పట్టినారా లేదా కామెంట్ చేయండి. పల్లెటూరులో వర్షాలు అయితే పడితే ఎక్కడలేని సంతోషం. ఎందుకంటే చేపలు పట్టేదానికి, తర్వాత పుట్టకూడు పుట్టగొడుగులు ఇవి ఎతికేదానికి వెళ్తుంటారు. ఈ లోపల మా వాళ్ళు అయితే వల అయితే తెచ్చేస్తారు. వల దోమతారు. ముందు వల అనేది వేస్తున్నాం. ఇది చిన్న కళ్ళు వల అంటారు. ఈ వలకైతే పక్కి పిల్లలు, బేడ్స్ పిల్లలు అయితే పడ్డాయి. మా అక్కడ కొరమేను వల లేదు. కొరమేను వల అయితే రొంత పెద్ద కన్నులతో ఉంటుంది. తర్వాత అయితే ఈ వలకి పడినట్టు చూడండి. వీటిల్ని చందమామ బేడ్సులు, పక్కి పిల్లలు అంటారు. ఇవైతే ఫస్ట్ టైం వేయంగానే తప్ప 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 చాలా అంటే చాలా పడ్డాయి. రెండో టైంకి ఏంటంటే మా వాళ్ళు అంతా కలిపెట్టంగానే ఆ నీళ్ళలో కిందకి దిగేసి అనేటివి వెళ్ళిపోయాయి. మేము ఎక్స్పెక్ట్ చేసినటువన్నీ పడలేదు. అందువల్ల ఒక త్రీ టైమ్స్ అనేది వలేసి కొన్ని చేపలు అనేది తీసాము. చూడండి ఎలా తీస్తున్నాడు చేప. అలాగే ఆ వల తీసిన తర్వాత వల మళ్ళీ వేసేసి ఇక్కడ దోమతార అనేది లాగేదానికైతే వచ్చాము. దోమతార లాగిన తర్వాత ఏంటంటే చేపలు అయితే మస్తుగా పడ్డాయి. ఇవన్నీ సన్న చేపలు అంటారు. ఈ సన్న చేపలు పులుసు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బాలింతలు అంటే గర్భవతులు అయిన తర్వాత కూడా ఇవి పులుసు పట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి ఎక్కువ తింటారు, ఎందుకంటే పాలు పడేదానికి రక్తం ఎక్కువ పడేదానికి ఈ సన్న చేపలు అనేటివి తింటారు. చూడండి, చాలా అంటే చాలా. అయితే ఇవి క్లీన్ చేసుకొని వండుకోవడం చాలా లేటు, టూ త్రీ అవర్స్ పడుతుంది ఒక కేజీ క్లీన్ చేయాలంటే. సెకండ్ టైంకి అయితే చాలా అంటే చాలా అన్నీ వెళ్ళిపోయాయి. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, వీటిని అయితే రూప్ చందలు అంటారు. ఈ ఎర్ర చేపల్ని ఈ జిలేబ్ టైప్లో ఉంటారు, అవి ఎవరు తినరు. అందువల్ల మా వాళ్ళు ఏంటంటే పక్కిలు, గెరిగేళ్ళు ఇవి ఏరుకొని అవి పాడేస్తున్నాం. అలా మూడు నాలుగు సార్లు లాగాము, ఒక రెండు కేజీ అనేటివి పడ్డాయి. ఇక్కడ ఏంటంటే లోపల రాళ్ళు ఉన్నాయి, అందువల్ల దోమతార కరెక్ట్గా అనేది లాగలేకపోయాం. అందువల్ల కింద టాంచి చేపలన్నీ మిస్ అయిపోతా ఉన్నాయి. ఇలా మూడు నాలుగు సార్లు లాగాము. లాగిన తర్వాత ఒక జిలేబీ పిల్ల అనేది పడింది. జిలేబీలు అయితే ఇక్కడైతే అస్సలు లేవు. ఈ కొత్త వర్షానికైతే జిలేబీలు అయితే రాలేదు. ఎప్పుడు పట్టినా చేపలు పడితే ఫస్ట్ జిలేబీ అనేది ఎంట్రీ ఇస్తుంది. కానీ ఇక్కడ గెరిగేళ్ళు, పక్కిలు, తర్వాత చందమామ బేడ్స్లు ఇవనేటివి దొరికినాయి. చూడండి, దీంట్లో కానీ ఒక గెరిగేని ఒక జిలేబీ పిల్ల అనేది పడింది. మేము ఇలా అయితే నాలుగైదు సార్లు పట్టాము. పట్టిన తర్వాత పెద్ద ఎక్స్పెక్ట్ చేసినన్ని చేపలు అయితే పడలేదు. పక్కనైతే వెళ్ళాము, లాస్ట్లో వీడియో వస్తుంది చూడండి. కొరమేన్లు వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పట్టారు. పట్టితే ఆరు కేజీ కొరమేన్లు అనేటివి పట్టినారు. లాస్ట్లో చూడొచ్చు మీరు, ప్లే చేస్తాను. ఆరు కేజీ కొరమేన్లు బట్టి కేజీ రెండు వందల లెక్కన ముగ్గురు అనేది వచ్చినారు. మ్యాక్సిమం టెన్ అవర్స్ కష్టపడితే అన్ని చేపలు అనేది పట్టినారు. అవన్నీ అమ్ముకుంటే వాళ్ళకి పన్నెండు వందలు వస్తాయి. ముగ్గురికి మూడు వందల లెక్కనైతే పంచుకుంటారు. ఇక్కడ చూడండి, చేపలు అయితే పట్టేసి వల తీసేస్తున్నాం లాస్ట్గా. ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోయి ఆ చేపలను క్లీన్ చేసుకొని తర్వాత ఏం చేసామనేది కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కొరమేని అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి, తీసుకోమన్నారు వాళ్ళు. మేమైతే వద్దులే ఈ చేపలతో చాలు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొనుక్కుందాం అనుకున్నాము. లాస్ట్లో వీడియో అనేది వస్తుంది. ఈ చేపలని నేనైతే పులుసు పెట్టాను, తర్వాత గెరిగెళ్ళు ఫ్రై అనేది చేసుకున్నాను. గెరిగెళ్ళ పులుసు అలాగే ఫ్రై కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి. ఇప్పుడైతే ఆస్తి పంపకాలకైతే వచ్చేసాం. అదే చేపల పంపకాలకి ఇక్కడ అన్ని చేపల్ని మిక్స్ చేసి కొన్ని కొన్ని అయితే పంచేసుకున్నాం. ఆస్తులు ఎలా పంచుతామో చేపలు కూడా అలా పంచుకుంటాం అన్నమాట. పెద్దవి కొన్ని, సన్నవి కొన్ని, గెరిగేళ్ళు కొన్ని, అలా పంచేసుకొని అయితే సమానంగా అందరం ఇళ్ళకైతే తీసుకొని వెళ్తాం. ఇళ్ళకి తీసుకొని వెళ్ళిన తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసుకొని సన్న చేపలన్నీ కడగాలంటే ఓపిక అనేది ఉండాలి. ఒక టూ త్రీ అవర్స్ అనేది పడుతుంది. వీటిని నిదానంగా క్లీన్ చేసుకొని తర్వాత వండుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద చేపలు తిన్నా కానీ ఇంత టేస్ట్ రాదు. అలాంటి సన్న చేపలు తింటే చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి కొరమేన్లు ఎలా ఉన్నాయో. ఇవైతే ఆరు కేజీ కొరమేన్లు పట్టినారు వాళ్ళు, పెద్ద పెద్ద కొరమేన్లు.
చాలా అంటే చాలా కష్టపడి అయితే పట్టినారు. అలాగే వాళ్ళు ఒక తక్కిడి కానీ రెడీ చేసుకొని అయితే ఈ టబ్లో వేసుకొని ఊరంతా అమ్మేయడానికి వెళ్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.